హాయ్ అండి. సండే మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఫిష్ ఫ్రై చేయమన్నారండి మా వారు. అయితే చక్కగా ఫిష్ ఫ్రైకి చేపలు తీసుకురండి. చక్కగా అట్లా శుభ్రం చేసుకుని కడుక్కుని ఒక గిన్నెలో పెట్టుకున్నానండి. తర్వాత ఒక ప్లేట్ అయితే తీసుకున్నానండి. ప్లేట్ తీసుకుని అందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ ఆడిందో పేస్ట్ కూడా అన్నీ కలిపి తీసుకున్నానండి. చక్కగా ప్లేట్లో పెట్టుకున్నాను. పెట్టుకుని అందులో కొంచెం గరం మసాలా పొడి కూడా వేసుకున్నానండి. గరం మసాలా పొడి కూడా వేసుకున్నాక అందులో కాస్తంత, అందులో మనకు సరిపడగా కాస్త పసుపు అయితే తీసుకున్నానండి. తీసుకుని అందులో కాస్త సాల్ట్ కూడా వేసుకున్నానండి. సరిపడగా సాల్ట్ అయితే వేసుకున్నాను. సరిపడగా సాల్ట్ వేసిన తర్వాత దాంట్లో తగినంత మనం సాల్ట్ మనకి ఎంత పడుతుందో అంత తీసుకోవాలండి, తగినంత సాల్ట్. అలాగే మనకు దానికి సరిపడగా కారం కూడా తీసుకున్నానండి. కారం కూడా తీసుకుని మొత్తం నేను ఇవన్నీ కలిపి ముద్ద కింద పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. చక్కగా మనం ముందుగా చేపలు తీసుకున్నాం కదండి, అట్లకి చేపలకి మయ్యని చక్కగా మనం కట్ చేసి నిమ్మకాయ అయితే మొత్తం పెట్టానండి. చక్కగా నిమ్మకాయ అయితే అప్లై చేసుకుని తర్వాత మళ్ళీ నేను అటు ఇటు నిమ్మకాయ పెట్టుకుని ఒక పక్కన పెట్టానండి. ఈలోగా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి మసాలా పేస్ట్, ఆ మసాలా పేస్ట్ మొత్తం కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి. దాన్ని చక్కగా చేపలకు మొత్తం నీట్గా రాసానండి. చక్కగా పేస్ట్ లేక మొత్తం ఆ పక్క ఈ పక్క చక్కగా ప్రతి ఒక్క చేపకు నీట్గా రాసుకున్నానండి. మసాలా మొత్తం అంతా పట్టేటట్టుగా మసాలా బాగా పట్టించుకోవాలండి. మొత్తం అంతా పట్టించాను. మసాలా మొత్తం పట్టిన తర్వాత చక్కగా మనం మొత్తం అన్నిటికి రాసుకోవాలండి. మనం అలా రాసుకున్న తర్వాత మనం నీట్గా మొత్తం అన్నీ పడితే అప్పుడు ముక్కలకు బాగా పడుతుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి, కమ్మగా ఉంటాయి. మసాలా అన్నీ పట్టిన తర్వాత మొత్తం ప్రతి ఒక్కదాన్ని నీట్గా అందంగా రాసుకోవాలండి. ఇదిగోండి మొత్తం అలా రాసి పెట్టానండి నీట్గా. అది లోగా మనకి కొంచెం లాక్కుంటుంది. లోగా మనం గ్యాస్ వెలిగించుకుని దాని మీద మనం ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుని అది కొంచెం మరిగేటట్టు చూసుకోవాలి. అది బాగా మరిగిన తర్వాత మనం అందులోనూ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చేప చక్కగా వన్ బై వన్ పెట్టుకోవాలండి. అదిగోండి నేను చూపిస్తున్నట్టుగానే పెట్టుకుని చక్కగా అది బాగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. అది ఎలా బాగా ఫ్రై అయ్యేటట్టు చూసుకున్న తర్వాత మనం జాగ్రత్తగా చూసుకోవాలండి.
చూడండి, అది బాగా ఆయిల్ బాగా అయిన మనం దాన్ని జాగ్రత్తగా మనం తిరగేసుకోవాలండి. అయితే విడిపోతూ ఉంటే జాగ్రత్తగా తిరిగేసుకుని మళ్ళీ దాన్ని కొంచెం అంటే స్పీడ్గా కాకుండా స్లో కాకుండా మంట మనం మయ్యాన్ని పెట్టుకోవాలండి. అది బాగా ఫ్రై అయ్యేది చూడండి, అయిపోయింది. ఇదిగో నేను రైస్ పెట్టుకుని ఒక ముక్క అయితే వేసుకున్నాను. టేస్ట్ చేస్తాను. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంది. అందులోకి ఏమో రసం పెట్టాను. చూడండి, సూపర్గా ఉంది. చాలా చాలా టేస్టీగా ఉందండి. చాలా రుచిగా కూడా ఉంది, చాలా కమ్మగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఫాలో అయ్యేవాళ్ళు ఉంటే కనుక వాళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అదిగోండి, చాలా చాలా టేస్టీగా అయితే ఉంది, చాలా రుచిగా కూడా ఉన్నది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి friends. Okay friends, bye bye friends.